RRGJ channel.
పుల్వామా అమరవీరుల స్మరణదినోత్సవమును వాసవిక్లబ్ ఒంగోలు మరియు వాసవిక్లబ్ ఒంగోలు సిటిజన్స్ ఘనంగా నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ప్రేరేపిత జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ జరిపిన ఆత్మాహుతి దాడిలో సిఆర్పీఎఫ్ 40 మంది జవానులు మరణించిన సందర్భంగా భారతదేశమంతటా ఫిబ్రవరి 14న బ్లాక్ డేగా జరుపుకుంటుందని, ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఒంగోలు నగరంలోని బండ్లమిట్ట సెంటర్లోని కార్గిల్ స్తూపం వద్ద వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ మరియు వాసవి క్లబ్ ఒంగోలు సంయుక్త ఆధ్వర్యంలో అమర జవానులకు నివాళులర్పించామని వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ అధ్యక్షులు భూమా శ్రీనివాసులు మరియు ఒంగోలు క్లబ్ అధ్యక్షులు కొప్పురావూరి భరతసింహ తెలిపారు. శుక్రవారం సాయంత్రం కార్గిల్ స్తూపం వద్ద అమరులైన వీర జవానులకు కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించి జోహార్లు పలికారు. కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు భూమా శ్రీనివాసులు, కొప్పురావూరి భరత్ సింహ, కార్యదర్శులు మద్దాలి శివప్రసాద్, కోశాధికారులు మరియు zone chairman Pabbisetti Govardhan, region chairman CH Satyanarayana, అధికారులు దర్శి మనోహర్ చంద్రశేఖర్, నేరెళ్ల శ్రీనివాసరావు, రాధారమణ గుప్తా జంధ్యం, స్వర్ణ సాయి, బీజేపీ నాయకులు ధనిశెట్టి రామునాయుడు తదితరులు పాల్గొని అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు.
జోహార్ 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 జోహార్.
పుల్వామా దాడిలో అమరులైన సైనికులకు వాసవి క్లబ్ ఒంగోలు, వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ తరఫున ఘనంగా నివాళులు అర్పించాము.
అందరికీ నమస్కారం. నా పేరు భరత్ సింహ. నేను వాసవి క్లబ్ ఒంగోలుకి ప్రెసిడెంట్గా ఈ సంవత్సరం ఎన్నికయ్యాను. ఈరోజు పుల్వామా దాడిలో అమరులైన సైనికులకి నివాళులు అర్పిస్తూ ఇక్కడ అందరం కలవడం జరిగింది. జవహార్ అమర సైనికులకు, జవహార్ అమర సైనికులకు, జవహార్ అమర సైనికులకు,
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ వాసవి క్లబ్ ఒంగోలు మరియు వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ ఆధ్వర్యంలో స్థానిక బండ్లమిట్టలోని కార్గిల్ స్తూపం వద్ద పుల్వామా దాడిలో అమరులైనటువంటి సిఆర్పిఎఫ్ జవాన్లు 40 మందికి నివాళులర్పించడం జరిగింది. 2019వ సంవత్సరంలో ఫిబ్రవరి 14న పాకిస్తాన్ ప్రేరేపిత జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ఆత్మాహుతి దాడి జరిగింది. దానిలో ఆ దాడిలో మన భారత సైనికులు 40 మంది మరియు ఒక ఉగ్రవాది కూడా మరణించడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశం అంతటా కూడా ఫిబ్రవరి 14వ తేదీన బ్లాక్ డేగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా మన వాసవి క్లబ్స్ తరపున ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. అమర సైనికులకు జోహార్లు అర్పిస్తూ మరోమారు అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరులకు.
ముఖ్యంగా పుల్వామా దాడిలో అమరులైన 40 మంది వీర సైనికులకు ఈరోజు నివాళులు స్థానిక బళ్ళమెట్టలో కార్గిల్ స్తూపం వద్ద Vasavi club Ongole, Vasavi club citizens అన్ని క్లబ్బుల ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగినది.
తప్పలేదురా, తప్పలేదు. 2 నిమిషాలు మళ్ళీ మాట్లాడతా.
కాబట్టి దానికి ఘనమైన నివాళులు అర్పించాం.